Hello friends, welcome to our channel Food and Pickles. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మటన్ బ్లడ్తో ఫ్రై అండి. దానికోసం ముందుగా మటన్ బ్లడ్ తీసుకున్నాము. అండ్ దానిలో వేయడానికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఒక చిన్న ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి మసాలా కోసం తీసి పక్కన పెట్టుకున్నాము. ఒక కరివేపాకు రెమ్మ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. నూనె స్టవ్ మీద మరుగుతుంది. నూనె బాగా వేడెక్కుతుందండి. కొన్ని ప్రాంతాల్లో ఈ రెసిపీని నల్ల అని కూడా అంటారండి. ఇప్పుడు మన బాండీలో నూనె వేడెక్కిందండి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసాను. అవి నూనెలో వేగుతున్నాయి. అయితే ఈ రెసిపీ అండి మామూలుగా తిన్నా బాగుంటుంది, అంటే ఊరికే స్నాక్లా తిన్నా బాగుంటుంది, లేదంటే రోటీలో అయినా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కల్ని అటు ఇటు టాస్ చేశాను. దానిలో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేశాను. కరివేపాకు కూడా వేగుతుందండి. ఈ మూడు ఇలా వేగుతూ ఉన్నాయి. ఈలోపు బ్లడ్ గడ్డగా ఉంటుంది కదండి, అది కొంతసేపు బయట ఉంచితేనే గడ్డ అయిపోతుందండి. కట్ చేసినప్పుడు లిక్విడ్లో ఉన్న తర్వాత గడ్డగా అయిపోద్ది. మనం దాన్ని చేత్తో ముక్కలు ముక్కలుగా చిదిమేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో నేను ఎలా చిదుముతున్నానో. మనకి వీలైనంతగా ఎంత కుదిరితే అంత చిన్న ముక్కలుగా కట్ చిదుముకున్నామండి. లేదంటే ఎక్కువ గడ్డలు గడ్డలుగా ఉంటే అది తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించదండి, అలానే ఉండిపోతాయి. సో వీలైనంతగా మనం చిదిమి పక్కన పెట్టుకోవాలి. ఒకవైపు మన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నూనెలో వేగుతున్నాయి. కొంచెము గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి. చూడండి, నేను అటు ఇటు వాటిని తిప్పాను. ఇప్పుడు మనం దానిలోకి మనం ముందుగానే మసాలా తీసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, అల్లము, వెల్లుల్లి. వాటిని నేను కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్లో ఆడించి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మొత్తాన్ని చేత్తో కూడా మొత్తం క్లీన్ చేసి ఆయిల్లో వేస్తున్నాను. అది ఆ మిశ్రమం అంతా బాగా కలిపి ఆయిల్లో బాగా వేగనివ్వాలి. మనకి వేగుతుంటే మంచి వాసన రావాలి. ఎప్పుడైనా మనం వేసుకునే అల్లం వెల్లుల్లి కానివ్వండి, మసాలాలు కానివ్వండి, ఏమైనా మనము అప్పుడప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే ఏ కూరకైనా మంచి టేస్ట్ వస్తుందండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి బాగా వేగిపోతున్నాయి. వాటిని మనం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి మసాలా. ఇప్పుడు ఒకసారి దాన్ని మనం కలిపెట్టుకొని దానిలోకి మనము నెక్స్ట్గా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈ పసుపు మేము ఇంట్లో తయారు చేసుకుందండి. దీనిలో మసాలాలు అన్నీ వేసి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము. దీన్ని మెంతి పసుపు అని కూడా అంటారండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నీసు వాసన కూడా పోద్దండి నీచు కూరల్లో. హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అదే మీరు కనుక నార్మల్ పసుపు వాడేటట్లయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, లేదంటే కూర అంతా పసుపు వాసన వస్తుంది. పసుపు కూడా వేసుకొని బాగా కలిపాక మనం నెక్స్ట్గా మనం ఆల్రెడీ చిదిపి పెట్టుకున్న బ్లడ్ ఉంది కదండి, ఆ బ్లడ్ని మసాలాలో పోసేయాలి. మసాలాలో పోసి దాన్ని ఒకసారి పూర్తిగా అంతా కలబెట్టుకోవాలి. ఈ బ్లడ్కి ఏంటంటే మాడే గుణం ఎక్కువ ఉంటుందండి, అంటే త్వరగా అడుగు పడుతుంది అనమాట. చూసారా, నేను కదుపుతూ ఉంటే కింద అడుగు పట్టేస్తుంది. లోపల మనం తిప్పుతూ ఉంటే చిన్న చిన్నగా కలర్ మారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ ముందే వేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. తర్వాత రిమైనింగ్ లాస్ట్లో ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. నేను ప్రస్తుతానికి 5 నిమిషాల పాటు మూత పెట్టి కూరని మగ్గిస్తున్నాను. చూడండి, ఇప్పుడు కూరలో వాటర్ అంతా బయటకు వచ్చినాయి మనకి. దాన్ని బాగా తిప్పేసుకొని వాటర్ అంతా పోయే వరకు చిన్న మంట మీదే మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ముక్కలు ఏదన్నా పెద్ద పెద్దగా మనకు అనిపించినప్పుడు గంటతో నేను చిదుముతున్నాను చూడండి, అలా మీరు కూడా ముక్కలు ముక్కలుగా చిదిమేసేయండి. బాగా కూర అంతా అడుగు నుండి కదుపుకోవాలి. మిగిలిన హాఫ్ టీ స్పూను ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోవాలి సాల్ట్. 1.5 స్పూను కారం యాడ్ చేసుకోవాలి. మేము కారం మాకు తగ్గట్టుగా యాడ్ చేసుకున్నాము. మీకు కావాలంటే ఇంకొంచెము మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇది మసాలా కారం అండి, ఇంట్లో ఆడించిన కారము. మీకు పసుపు కానీ కారం రెసిపీ కావాలంటే నేను ఇంకొకసారి వాటిని తయారు చేయడం చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా బాగా కలపెట్టుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని మన బ్లడ్ ఫ్రైని సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty and blood fry ready. మా వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.